హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ఆరోగెంట్ బీస్ట్ స్టోరీలోని ఎపిసోడ్ నైన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఆమె కళ్ళల్లో నీళ్లు తన మనసును మెలిపెడుతుంటే గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి డీప్ బ్రీత్ తీసుకొని తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని, baby girl look into my eyes అని మెల్టింగ్ వాయిస్తో అడుగుతాడు ఆర్నవ్. అతడి చూపుకి స్పర్శకే తనకి హార్ట్ అటాక్ వచ్చేలా గుండె కొట్టుకుంటుంటే చెవి దగ్గర గుసగుసగా పిలిచిన పిలుపుకి అతడి తడి పెదవుల తాకిడికి ఆర్నవ్ షర్ట్ కాలర్ గట్టిగా పెట్టుకొని బేలగా ఆర్నవ్ కళ్ళలోకి చూస్తుంది. అంతకు మించి కవ్విస్తే నా గుండె టపా కడుతుంది అని. చేప కళ్ళతో బెరుకుగా చూస్తున్న శ్రేష్ఠ గుండెల్లో మొహం అదిమి నేనుండగా దీన్ని అస్సలు ఆగిపోనివ్వను అని అక్కడ ముద్దు పెడతాడు. హాస్పిటల్ డ్రెస్ మీద నుండి ఆమె మనోగతం అవగతమైనట్లు. ఆర్నవ్ చేతులు పెదవులు చేస్తున్న మాయలో పడిన శ్రేష్ఠ అతడి జుట్టును గట్టిగా పట్టుకొని ఇంకాస్త తన గుండెల్లోకి అదుముకుంటుంది ఆర్నవ్ తలని. ప్లీజ్ మీది కాని క్యారెక్టర్తో బిహేవ్ చేయొద్దని చెప్తుంది ఆర్నవ్ తలలో చిన్నగా చేతులు కదుపుతూ. శ్రేష్ఠ మాటలకు సైడ్ స్మైల్ చేస్తూ, మరి నా ఒరిజినల్ క్యారెక్టర్ ఏంటో నీకు తెలుసా? తెలుసు. అమ్మాయిలకు దగ్గరికి కూడా రానివ్వని మోడ్రన్ ప్రవరాఖ్యుడు మీరు. అలాంటి మీరు నాతో ఇలా అని చెప్తూ వాస్తవం గుర్తుకు వచ్చి సైలెంట్ అయిపోతుంది ఆర్నవ్ తలలో నుండి చేతులు తీసేస్తూ. ఏమైంది సడన్గా మ్యూట్ అయ్యావు? నీతో ఎలా ఉన్నానో చెప్పు బేబీ గర్ల్. కాస్త సీరియస్గా వచ్చిన ఆర్నవ్ వాయిస్కి కళ్ళు మూసుకుని ఉన్న శ్రేష్ఠ టక్కున కళ్ళు తెరిచి గంభీరంగా మారిపోయిన అతడి ఫేస్ని ఒక్క నిమిషం తీక్షణంగా చూసి, మీరు నా నుండి ట్రూత్ ఏంటో తెలుసుకోవడానికే నాతో ఇలా బిహేవ్ చేస్తున్నారు. నాకు తెలిసిన నేను విన్న ఆర్నవ్ గారు ఇది కాదు. తప్పు చేస్తే ఆడా మగ అనే తేడా లేకుండా పనిష్ చేసే మీరు నేను చేసిన దానికి ఎంత కోపంగా ఉన్నారో నాకు తెలుస్తుంది. కానీ నా సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకొని నన్ను కొట్టలేక ఇలా విషయం తెలుసుకోవాలనుకుంటున్నారు. కానీ నేను చెప్పలేని సిచ్యువేషన్, అర్థం చేసుకోండి అని బ్రతిమలాడుతూ అతడి గుండెల మీద తల పెట్టుకొని ఆర్నవ్ గుండె చప్పుడు వింటూ ఉంటుంది శ్రేష్ఠ. కలలో కూడా ఊహించలేని అతడి సాంగత్యం ఈ క్షణం ఆమె సొంతం కావటంతో మౌనంగా ఆ క్షణాలని తన గుండెల్లో భద్రపరుచుకుంటుంది. Good analysis baby girl. ఇన్ని విషయాలు తెలుసుకున్న నువ్వు నీ దగ్గర మాత్రమే నేను పనిష్ వే ఎందుకు మారిందో అనలైజ్ చేసుకోలేదా? ఆర్నవ్ క్వశ్చన్కి లేదన్నట్లు తల అడ్డంగా ఊపి, మీ ఫోన్ ఒకసారి ఇస్తారా, పప్పాకి కాల్ చేయాలని. అప్పటి వరకు ఆర్నవ్ ప్రజెన్స్ ఫీల్ అవుతున్న శ్రేష్ఠ శ్రేయ ఆమె కొడుకు గుర్తురావడంతో తన శక్తినంతా కూడా తీసుకొని లేచి కూర్చుని చేయి ముందుకు చాపుతుంది మొబైల్ ఇవ్వమన్నట్లు.
తనకి కావాల్సింది కూడా రతన్కి శ్రేష్ఠ సేఫ్గా ఉందని తెలిసేలా చేయడమే కాబట్టి సైలెంట్గా మొబైల్ శ్రేష్ఠ చేతిలో పెట్టి ఒక వైపుకు తిరిగి తల కింద చేయి పెట్టుకుని ఆమెనే చూస్తూ.
తనకి కావాల్సింది కూడా రతన్కి శ్రేష్ఠ సేఫ్గా ఉందని తెలిసేలా చేయడమే కాబట్టి సైలెంట్గా మొబైల్ శ్రేష్ఠ చేతిలో పెట్టి ఒకవైపుకి తిరిగి తల కింద చేయి పట్టుకొని ఆమెనే చూస్తూ ఉంటాడు.
ఉంటాడు. ఆర్నవ్ మొబైల్ ఇవ్వడం ఆలస్యం లాక్ తీసి ఫోన్లో తండ్రి నెంబర్ ఎంటర్ చేసి ఆయన ఎప్పుడెప్పుడు లిఫ్ట్ చేస్తాడా అని చుట్టూ మరిచి టెన్షన్తో ఎదురు చూస్తూ ఉంటుంది.
ఆర్నవ్ మొబైల్ ఇవ్వడం ఆలస్యం లాక్ తీసి ఫోన్లో తండ్రి నెంబర్ ఎంటర్ చేసి ఆయన ఎప్పుడెప్పుడు లిఫ్ట్ చేస్తాడా అని చుట్టూ మరిసి టెన్షన్తో ఎదురు చూస్తూ ఉంటుంది శ్రేష్ఠ.
పాపం ఆ టెన్షన్లో పాప గమనించుకోలేదు కానీ బాబు షార్ప్ కదా, పట్టేశాడు తను చెప్పకుండా తన మొబైల్ లాక్ ఎలా ఓపెన్ చేసిందనే విషయం.
పాపం ఆ టెన్షన్లో పాప గమనించుకోలేదు కానీ బాబు షార్ప్ కదా, పట్టేశాడు తను చెప్పకుండా తన మొబైల్ లాక్ ఎలా ఓపెన్ అయిందనే విషయం.
అది చూడగానే నొసలు ముడిచి ఆలోచిస్తున్నాడు బాబు తీవ్రంగా తనకు రాథోడిచ్చిన శ్రేష్ఠ ఇన్ఫర్మేషన్ గురించి. నిన్నటి నుండి కూతుర్ల గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతున్న రతన్ గారు టీపై మీద బ్లింక్ అవుతున్న మొబైల్ చేతిలోకి తీసుకుని నెంబర్ చూసి బిగుసుకొని పోతాడు. జరుగుతున్న వాటికి రాథోడ్ నుండి కాల్ ఎక్స్పెక్ట్ చేసిన ఆయన ఏకంగా బిజినెస్ ప్రపంచంలో తన శత్రువులకి అస్త్రుడుగా పిలువబడే ఆర్నవ్ నుండి కాల్ వస్తుంటే ఆ మాత్రం భయం కామనే కదా. వణుకుతున్న చేతులతో కాల్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకొని హ హలో అంటూ తడబడుతున్న గొంతుతో అంటాడు రతన్. తండ్రి కాల్ లిఫ్ట్ చేయగానే పప్పా అంటూ ఏడ్చేస్తుంది శ్రేష్ఠ. శ్రేష్ఠ బేటా, నువ్వు నువ్వు బాగానే ఉన్నావు కదా, ఎక్కడున్నావు ఇప్పుడు? నేను బాగానే ఉన్నాను పప్పా, హాస్పిటల్లో ఉన్న. అక్క చోటు ఇంటికి వచ్చారా? శ్రేష్ఠ అడిగిన ప్రశ్నకు నోట్లో నుండి మాట రాదు ఆయనకు. మిమ్మల్నే పప్పా, శ్రేయాని ఇంటికి పంపించారా? లేదు బేటా, మీ అక్క కోసం వాడికి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏమైందా అని కనుక్కుంటే ఉదయం ఇంట్లో నుండి ఎటో వెళ్ళిపోయాడు అంటున్నారు. బాధగా వచ్చిన తండ్రి మాటకు ఎక్కిళ్ళు పెడుతూ చో చోటు అంటూ గట్టిగా ఏడ్చేస్తుంది. నాలుగు రోజులు అక్క కొడుకును తలుచుకుని ఆలోచనలో ఉన్న ఆర్నవ్ పెద్దగా వినిపించిన శ్రేష్ఠ గొంతుకు తేరుకొని ఆమె చేతిలో నుండి మొబైల్ తీసుకొని, మీరు హాస్పిటల్ దగ్గరికి రండి మిస్టర్ రతన్, మీ పెద్ద కూతుర్ని మీ మనవడిని ఇంటికి తీసుకుని వెళ్దురని చెప్పి కాల్ కట్ చేస్తాడు. మీ మీరు చెప్పేది నిజమా? అక్క ఇక్కడే ఉందా సేఫ్గా? పాయిజన్ తాగిన తర్వాత నత్తొచ్చినట్లుంది నీకు బేబీ గర్ల్ అని అంటున్న ఆర్నవ్ని, ప్లీజ్ ముందు బేబీ గర్ల్ అని పిలవడం ఆపేసి అక్క గురించి చెప్పండి. పప్పాతో చెప్పినట్లు అక్క ఇక్కడే ఉందా? ఏ నేను అలా పిలిస్తే నీకెందుకు అంత కష్టంగా ఉంది బేబీ గర్ల్ అంటూ లాస్ట్ పదాన్ని ఒత్తి పలుకుతూ అడుగుతాడు ఆర్నవ్. నాకేం కష్టం లేదు కానీ అక్క చోటు అని శ్రేష్ఠ కళ్ళు తుడుచుకుంటూ అడుగుతుంటే ఇద్దరు ఇక్కడే ఉన్నారు నా అండర్లో అని సైడ్ స్మైల్ చేస్తూ చెప్తాడు ఆర్నవ్. అవునా అని కళ్ళల్లో మెరుపులు మెరిపిస్తూ అడిగి నన్ను ఒకసారి వాళ్ళ దగ్గరకు తీసుకుని వెళ్ళరా ప్లీజ్ అని అడుగుతుంది. నో అని తల అడ్డంగా ఊపి నేను అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పిన తర్వాత మీ అక్కను కలవడానికి ఛాన్స్ ఇస్తా అని లేచి శ్రేష్ఠ పక్కన కూర్చుంటూ చెబుతాడు. చెప్పను అన్నట్లు తల అడ్డంగా ఊపి మీరు చెప్పకపోతే నేను కనిపెట్టలేను అనుకున్నారా అని ఉక్రోషంగా చెప్పి బెడ్ దిగుతున్న శ్రేష్టను ఒక్క ఉదటిన తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని, నా కనుసైగలేనిది చిన్న దోమ కూడా ఈ హాస్పిటల్ నుండి బయటికి బయటవారు లోపలికి రారు, అలాంటిది నువ్వు కనిపెడతావా baby girl? How silly you are.
ఎగతాళిగా వచ్చిన ఆర్నవ్ మాటలకి కోపంగా అతడి వైపు చూస్తుంది శ్రేష్ఠ. నువ్వు ఎలా చూసినా నేను చెప్పేది ట్రూత్ బేబీ గర్ల్. నీకు మీ అక్క కావాలి అంటే నా క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాల్సిందే అంటూ కోపంతో ఎర్రబడ్డ శ్రేష్ఠ ఫేస్ మీద ఇండెక్స్ ఫింగర్తో రాస్తాడు. అన్నీ తెలుసు కూడా ఎందుకు మళ్ళీ నన్ను అడుగుతారు మీరు అంటూ పెదవుల మీద నిలిచిన ఆర్నవ్ చేతిని పక్కకు నెట్టేస్తుంది శ్రేష్ఠ. ఉక్రోషంగా చేతిని నెట్టేసిన శ్రేష్ఠను చూసి సన్నని నవ్వు అతడి పెదవుల మీద అరక్షణం అలా మెరిసిపోతుంది. పాపం అక్క గురించి ఆలోచనలో ఉన్న శ్రేష్ఠ ఆ మనోహరమైన నవ్వును మిస్ అవుతుంది. నేను తెలుసుకోలేనివి ఎలాగో నేను తెలుసుకున్నా, కానీ నాకు తెలియకూడదని నువ్వు దాచినవి నువ్వు చెప్తే వినాలని వెయిటింగ్. అసహనంగా తన వైపు చూస్తున్న శ్రేష్ఠను, ఓయ్ మిస్ అరోరా, నా దగ్గర ఎందుకు నీ ఫీలింగ్స్ హైడ్ చేయడానికి ట్రై చేస్తున్నావు? మీరు అనుకున్నట్లు నేనేమి దాచడం లేదు. ప్లీజ్ ఒక్కసారి అక్కను బాబును చూపించండి ఆర్నవ్ గారు, మీకు పుణ్యం ఉంటుంది. రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్న శ్రేష్ఠను విసురుగా బెడ్ మీదకు తోసేసి నిప్పులు చెరుగుతున్న కళ్ళతో ఆమెను భస్మం చేసేలా చూస్తాడు. ఆర్నవ్ చూపుకి బిక్క చచ్చిన శ్రేష్ఠ బెదురు కళ్ళతో చూస్తూ ఉంటే కష్టంగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని, ఇంకొకసారి నీ నోటి నుండి ఆర్నవ్ గారు అని వచ్చిన నాకు ఇలా చేతులెత్తి మొక్కిన I swear ఆ రోజే నీకు ఆఖరి రోజు అవుతుందని వేలు చూపిస్తూ బే బేస్ వాయిస్తో చెప్తాడు. అతని కోపానికి దడిచిన శ్రేష్ఠ ఇప్పుడు ఆర్నవ్ వార్నింగ్కి వణికిపోతూ ఏడుస్తుంది. అతడి వాయిస్లో ఉన్న కోపాన్ని సహించలేక, ఓయ్ ఏడ్చి నన్ను డైవర్ట్ చేయాలనుకుంటున్నావేమో, అది జరగని పని. నేను మర్యాదగా అడిగినప్పుడే చెప్పావంటే అది నీకే మంచిది, లేదని నేను తెలుసుకుంటే మాత్రం నువ్వు చస్తావు నా చేతిలో. నేను ఏ నిజం మీ దగ్గర దాచడం లేదు ఆర్నవ్ గారు అనబోయి ఆర్నవ్ చూసిన చూపుకి ఆర్నవ్ దగ్గరే ఆపేస్తుంది. అవునా, సరే అయితే నువ్వు నా దగ్గర ఏం దాచడం లేదనుకుందా, మరి నా మొబైల్ పాస్వర్డ్ నేను చెప్పకుండా నీకు ఎలా తెలిసి లాక్ ఓపెన్ చేసావు? ఆర్నవ్ అడిగిన దానికి శ్రేష్ఠ తల పట్టుకుంటుంది తన తెలివి తక్కువతనానికి. తండ్రితో మాట్లాడాలనే ఆత్రంలో ఆర్నవ్ని అడగకుండా తనకు తెలిసిందే ఎంటర్ చేసినందుకు. తల పట్టుకొని కూర్చొని ఉన్న శ్రేష్ఠ గడ్డం కింద పట్టుకొని తల పైకెత్తి చెప్పు అన్నట్లు చూస్తాడు ఆర్నవ్. అది అది అని నసుకుతున్న శ్రేష్ఠను కసురుకొని నాంచకుండా చెప్పు అని ఆర్నవ్ అడుగుతున్నంతలో కాల్ చేస్తాడు రాథోడ్. రతన్ అరోరా వచ్చి హాస్పిటల్ బయట వెయిట్ చేస్తున్నాడు అని చెప్పడానికి. ఓకే పైకి తీసుకుని రా అని చెప్పి కాల్ కట్ చేయబోయిన ఆర్నవ్కి సార్ అని రాథోడ్ వాయిస్ వినిపించి మళ్ళీ మొబైల్ చెవి దగ్గర పెట్టుకొని వాట్ అని విసుగ్గా అడుగుతాడు. సారీ సార్, ఇంపార్టెంట్ మ్యాటర్, అందుకే మీ టైం తీసుకోవాల్సి వస్తుందని చెప్తాడు రాథోడ్ బాస్ గొంతులో విసుగు గ్రహించి. It's okay చెప్పు అని అంటూ బెడ్ మీద కూర్చుని ఉన్న శ్రేష్ఠ రెక్క పట్టుకుని నిల్చోబెట్టి ఆ ప్లేస్లో తను కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటాడు. అది సార్, ఆ అభిషేక్ వెనకాల మీరు అనుకున్నట్లు ఎవడో పెద్ద అండ ఉన్నట్లు మన వాళ్ళకు తెలిసింది. ఫారెస్ట్లో మాయమైన అతను డాష్ డాష్లో తేలాడంట. ఇప్పుడు మన వాళ్ళని ఏం చేయమంటారు? ప్రస్తుతానికి అబ్జర్వ్ చేస్తూ ఉండమను. నెక్స్ట్ ఏం చేయాలనేది నేను నీతో పర్సనల్గా చెప్తానని తన వైపే గుర్రుగా చూస్తున్న శ్రేష్టకి I wink చేస్తూ చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఆర్నవ్ కాల్ కట్ చేయగానే కార్ దగ్గర నిలబడి ఉన్న రతన్ గారి దగ్గరికి వెళ్ళి పైకి వెళ్దాం రండి అని చెప్పి హాస్పిటల్లోకి నడుస్తాడు రాథోడ్. ఆర్నవ్ కన్ను కొట్టగానే కోపంగా చూపు తిప్పుకున్న శ్రేష్ఠ మనసులోనే ఆ ఫోన్ చేసిన వారికి కోటి దండాలు పెట్టుకుంటుంది ప్రస్తుతానికి తనను సేవ్ చేసినందుకు. అన్ని దండాలు పెట్టుకోకు బేబీ గర్ల్, ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా నీ నుండి విషయాన్ని తెలుసుకుంటా అని చెప్పి రా మీ అక్కను చూపిస్తా అని శ్రేష్ఠ చేపట్టుకుని బయటకు నడుస్తాడు. పెద్ద పెద్ద అడుగులు వేస్తున్న ఆర్నవ్ని అందుకోలేక పరిగెత్తినట్లు నడుస్తుంది శ్రేష్ఠ అక్కను చూడాలని తొందరలో లేని ఓపికను తెచ్చుకుంటూ. శ్రేష్ఠ అవస్థ తెలుస్తున్నా తన నడకలో వేగం తగ్గించడు నిజం చెప్పలేదనే కోపంలో. ఆర్నవ్ కోపం తెలుస్తున్నా నోరు మెదపలేని పరిస్థితి ఆమెది. అదే ఫ్లోర్లో చివరన ఉన్న ఎమర్జెన్సీ వార్డ్ దగ్గరికి శ్రేష్ఠను తీసుకువెళ్ళి చెయ్యి వదిలి మీ అక్క లోపలుంది వెళ్ళి చూసుకో అని చెప్పి రాథోడ్తో వస్తున్న రతన్ని కన్నింగ్గా చూస్తాడు ఆర్నవ్. కొనసాగుతుంది. Thank you for watching.